గోంగూర పచ్చడి ఆడుతున్నానండి. ఎండుమిరకాయలు వేసాను ఫస్ట్, తర్వాత ఇవి కొంచెం జీలకర్ర ఆడేటప్పుడు. ఈ చుట్టూరుతో ఏంటి అనుకుంటున్నారా? నేను నిన్న చికెన్ మసాలా ఆడి పక్కన పెట్టుకున్నాను. వంట ఆవిడ ఆవిడ వేరే మసాలాలు ప్యాకెట్లు వేస్తుంటే నాకు ఇష్టం ఉన్నట్ల, అందుకే నేనే మసాలా ఆడుకుని ఓ డబ్బాలో వేసాను. కుదరట్లేదు, లేదంటే ఓ డబ్బాలో వేసేసి అట్టి పెడతాను. అది మాకు బయట ఎక్కువ ఇష్టం ఉండదు, ఇంట్లోనే తయారు చేసిందే ఇష్టం నాకు చికెన్ మసాలా, మా పిల్లలకైనా నాకైనా. అది ఇది ఎండుమిర్చి, జీలకర్ర, కొంచెం గల్లుప్పు వేస్తాను. ఇదిగోండి గల్లుప్పు కొంచెం. ఏంటి గోంగూర పచ్చడి కూడా తెలియదా అనుకుంటున్నారా? తెలుసండి, కానీ మేము ఇలా ఆడుకుంటామని చెప్తున్నాను నేను. దీన్ని మిక్సీ పట్టేయాలి ఒకసారి. చూడండి, ఒకసారి అయితే మిక్సీ పట్టేసాను. ఎండుమిర్చి, జీలకర్ర, ఇవి ఎల్లుల్లిపాయలు. అసలు ఎంతెంత ఉన్నాయి చూడండి సైజులు బెడతలాగా. ఇవి వేసి ఒకసారి మిక్సీ పెట్టాలి మళ్ళా. ఇదిగోండి ఎండి వచ్చి ఎల్లుల్లిపాయ వేసిన తర్వాత ఇలా అయింది. కొంచెం కొంచెం చిన్న ముక్కలు ఉన్నాయి, పర్లేదు ఏమవదు, బాగానే ఉంటుంది. ఇదిగోండి గోంగూర ఒక కట్ట, ఒక కట్ట ఏపితే ఎంత అయింది, వేడి వేడిగా ఉంది. ఇంకా దీంట్లో చింతపండ్లు అవి ఇవి కొంతమంది వేసుకో, అసలు మేము ఏం వేసుకోము, ఇంతే. దీనికి కొంచెం తాలింపు పెట్టుకుంటాం అంతే. వేడి వేడి అన్నంలో నూనె వేసుకుని తర్వాత ఉల్లిపాయ ముక్క నంచు.